మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ TeluguNew channel సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ సృష్టిలో జీవించడానికి ముఖ్యంగా కావలసినది డబ్బు. ఈ భూమి మీద మనుషుల్ని శాసిస్తున్నది డబ్బు. అటువంటి ధనాన్ని కలగజేసేది లక్ష్మీదేవి. ఎంత పెద్దవారైనా డబ్బు లేకపోతే వారికి ఎటువంటి గౌరవం ఉండదు. అలాగే డబ్బు ఉంటే వారు ఎంతటి చెడ్డవారైనా ఈ సమాజంలో వారికి గౌరవం లభిస్తుంది. డబ్బు లేదా ధనం అంటే లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో ప్రయోజనాలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు చెప్పుకోబోయే చిన్న మంత్రాన్ని పఠించటం వలన ఆ తల్లి ఎప్పుడూ మీ ఇంట్లోనే కొలువై ఉంటుందని పండితులు చెప్తున్నారు. క్షీరసాగర మదనం జరిగే సమయంలో లక్ష్మీదేవి మరియు కొంతమంది దేవతలు ఉద్భవించారు. స్వర్గానికి అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడు స్వర్గంలో ఉండే దేవతలను మరియు వారి యొక్క సంపదను కూడా కాపాడుకుంటూ ఉంటాడు. పాలసముద్రం నుంచి పుట్టిన లక్ష్మీదేవిని చూసిన ఇంద్రుడు ద్వాదశాక్షర మంత్రాన్ని పఠించి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. ఇంద్రుడు చెప్పిన ఆ మంత్రానికి లక్ష్మీదేవి సంతోషించి స్వర్గంలో కొలువు తీరింది. ఆ మంత్రమేమిటో ఇప్పుడు మనం కూడా తెలుసుకుందాం. మంత్రం: ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం హ్రీం సిద్ధాయ మమ అగత్య గచ్చ మమ స్వాహ. ఈ మంత్రం భూలోకానికి కూడా వర్తిస్తుంది. ఎవరైతే శ్రావణ మాసంలో కనీసం ఒక్క శుక్రవారం నాడు రాత్రి అయినా ఈ మంత్రాన్ని పఠిస్తారో అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరుతుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవిని శుక్రవారం నాడు భక్తి శ్రద్ధలతో పూజించి ఆ రోజు రాత్రి ఆ తల్లి ముందు కూర్చుని ఈ మంత్రాన్ని ఏడుసార్లు జపించటం వలన లక్ష్మీదేవి ఆ ఇంట్లో కొలువు తీరుతుంది. గనుక మీరు కూడా శ్రావణ మాసంలోని శుక్రవారం నాడు ఈ మంత్రాన్ని జపించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.